మండు వేసవిలో చల్లని కబురు అందుతోందండి. AP లో మరో ఐదు రోజుల పాటు వానలే వానలు అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. నాలుగు రోజుల్లో మధ్య బంగాళాఖాతంలోకి నైరుతి రుతుపవనాలు ఎంటర్ అవుతాయన్నారు. నెలాఖరికి కేరళని తాకనున్నట్లుగా చెప్పారు. అసలు AP లో ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి, ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయి, ఈ వివరాలన్నిటితో మా ప్రతినిధి కాజా సిద్ధంగా ఉన్నారు. కాజా,
నైరుతి ఋతుపవనాలు అండమాన్ తీరాన్ని రెండు రోజుల ముందే పలకరించాయి. ఈ నెలాఖరికి కేరళను తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరిక కేంద్రం అధికారి జగన్నాథ కుమార్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, వాస్తవానికి అంటే వాతావరణ శాఖ ఐఎండీ ముందే చెప్పింది, దాని తగ్గట్టుగానే యాక్చువల్గా పదిహేనో తేదీకి యావరేజ్గా రావాలి, రెండు రోజులు ముందే వచ్చింది. ఇది ఫర్దర్గా యాక్టివ్గా అవడానికి ఎటువంటి పరిస్థితుల్లో అనుకూలంగా ఉన్నాయా, పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
ఒకటి, మాన్సూను డిఫరెంట్ ఫేజెస్లో ప్రోగ్రెసివ్గా నార్త్వర్డ్ మూవ్ మూవ్ అవుతుంది. ముఖ్యంగా భారతదేశానికి అండమాన్ తీరాన్ని తాకే రోజులు మిడ్ మే, అప్రాక్సిమేట్లీ మిడ్ మేలో మాన్సూన్ యొక్క ఆగమనం అండమాన్ పరిసర ప్రాంతాల్లో జరుగుతుంది. ఈరోజు మే పదమూడవ తేదీ. ఐఎండి ముందుగా చెప్పినట్లుగానే పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఓఎల్ఆర్ కానీ సౌత్ వెస్ట్ విండ్లు విండ్స్ డెప్త్ కానీ వాటి యొక్క స్ట్రెంగ్త్ కానీ వాటికి సపోర్ట్ చేస్తూనే ఉన్నాయి. రాబోయే కొన్ని రోజుల్లో నార్త్వర్డ్ మూమెంట్ అవుతూ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్కి మూడు నాలుగు రోజుల్లో నైరుతి ఋతుపవనాలు చేరుకునే అవకాశం ఉంది. తదుపరి అది కేరళ తీరాన్ని తాకి పైకి ఆంధ్రప్రదేశ్ వరకు అలా నార్త్వర్డ్ మూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంది.
వాస్తవానికి కేరళ తీరానికి అంటే జూన్ ఫస్ట్ కల్లా వస్తుందని యావరేజ్గా అంటుంటారు. ఈసారి ఎలా ఉంది సార్, ఫర్దర్గా అడ్వాన్స్ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఈసారి కూడా మే ఆఖరి వారానికి తాకే అవకాశం కనిపిస్తుంది.
ఓకే, ఆ తర్వాత తదుపరి ఏపీకి రావడానికి ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంటుంది?
సాధారణంగా జూన్ నైన్త్ టెన్త్ అంటాము. ఇప్పుడు పరిస్థితులు దానికి అనుకూలంగానే కనిపిస్తున్నాయి.
అంటే ఈసారి రెండు రోజుల ముందే దక్షిణ అండమాన్ తీరానికి వచ్చేసింది నైరుతి తుఫానాలు. అంటే వర్షాలు ఈసారి భారతదేశంపై ఉండి ఏపీలో ఉండి ఆశాజనకంగా ఉండొచ్చా?
మాకిచ్చిన మాన్సూన్ పూర్వానుమానాల ప్రకారం కోస్తా జిల్లాల్లో రెయిన్ఫాలు సాధారణ స్థాయి కన్నా కొంచెం ఎక్కువగా ఉంటుంది అని మేము కిందటి మాన్సూన్ ఫోర్కాస్ట్లోనే లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్లో తెలియజేయడం జరిగింది. ఇంకా మే ఆఖరి వారంలో ఇంకోసారి రిలీజ్ చేస్తాం, అప్పుడు ఇంకొంచెం దగ్గరగా వస్తుంది కాబట్టి అన్సర్టెంటీ తగ్గుతుంది, ఫోర్కాస్ట్ యాక్యురసీ పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఉత్తర కోస్తాలో ఈరోజు కొన్ని చోట్ల మొదటి రోజు, రెండవ రోజు ఎక్కువ చోట్ల, మూడవ రోజు నుంచి ఏడవ రోజు వరకు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు కొన్ని చోట్ల, రేపు ఎల్లుండు ఎక్కువ చోట్ల, నాలుగవ రోజు నుంచి ఏడవ రోజు వరకు కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. వీటితో పాటు ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు రేపు ఈదురుగాల్లో యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతోనూ, తదుపరి మూడు రోజులు కూడా నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతోనూ వీచే అవకాశం ఉంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్టయితే నైరుతి ఋతుపవనాలు సీజన్ అనేది ప్రారంభమైంది. ఇప్పుడు దక్షిణ అండమాన్ తీరంలో ఉంది. ఇది మరింత యాక్టివ్గా అయ్యి ఫర్దర్గా మూవ్ అయ్యేందుకు అనుకూల పరిస్థితులు ఉన్నట్టు వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV nine, Visakhapatnam.